Hi friends, welcome to Ratna Smart Kitchen. ఎలా ఉన్నారండి మీరు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. మీరు కూడా బాగున్నారని ఆ దేవుని కోరుకుంటున్నానండి. ఈరోజు ఒక మంచి రెసిపీతో మేము ముందుకు వచ్చేసాను. కాకరకాయ ఫ్రై ఐటెం చేసి చూపిస్తానండి. కాకరకాయ అనగానే చాలామంది చేదని తినకుండా ఉంటారు. కానీ ఈ ఫ్రై నేను చేసిన విధంగా మీరు చేసుకుంటే మాత్రం చేదు అనేది లేకుండా ఉంటుంది. మీ ఇంట్లో ఉన్న వాళ్ళందరికీ కూడా ఫేవరెట్ అయిపోతుంది, అంత బాగుంటుంది ఫ్రెండ్స్. కాకరకాయ చాలా మంచిదండి ఆరోగ్యానికి. వారానికి ఒకసారైనా మనం తినడానికి ప్రయత్నం చేయాలి. అది కాకుండా మధుమేహం ఉన్న వాళ్ళకి, అంటే షుగర్ వ్యాధి ఉన్న వాళ్ళకి కూడా ఈ కాకరకాయ అనేది చాలా మంచిది. అంతేకాకుండా కడుపులో నులు పురుగులు అలాంటివన్నీ ఉంటే కూడా పోతూ ఉంటాయి. కాబట్టి అలాంటి బెనిఫిట్స్ ఉన్న కాకరకాయని మనం చేదు లేకుండా ఆరోగ్యకరంగా తినడ తినే విధంగా మీకు చేసి చూపిస్తాను. మరి దానికి కావాల్సిన పదార్థాలు, దాన్ని తయారు చేసే విధానం చూసేద్దామా? మరి
కాకరకాయ ఫ్రైకి కావలసిన పదార్థాలండి. కాకరకాయల్ని ఒక పావు కేజీ వరకు తీసుకున్నాను. ఇలా రౌండ్గా కట్ చేసి పెట్టుకోవాలి. మీకు ఒకటి చేసి చూపిస్తాను చూడండి. ఇదిగోండి, ఇలాగా మరీ లావుగా కాకుండా మరీ సన్నగా కాకుండా ఒక మాదిరిగా చక్కగా మీకు వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా కట్ చేసుకున్న ముక్కలని ఉప్పు పసుపు ఉన్న నీళ్ళల్లో వేసుకొని ఒక ఐదు నిమిషాల వరకు ఇలా పెట్టుకోవాలి. తర్వాత వాటిని ఇలాగా మన చేతితోటి బాగా పిసుక్కోవాలండి. ఇంక ఇందులో ఏమన్నా చేదున్నా ఏమున్నా సరే ఈ ఉప్పు పసుపు నీళ్ళల్లో వేసాం కాబట్టి పోతుంది. అసలు ఈ ఫ్రై అసలు చేదు అనేదే రాదండి. చాలా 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 టేస్ట్గా అనిపిస్తుంది, చాలా బాగుంటుంది. మీరు ఒక్కసారి చేసుకున్నారంటే చాలా ఇష్టంగా తింటూ ఉంటారు. ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోలు మీకు చేసి చూపిస్తాను ఫ్రెండ్స్. ప్లీజ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఒక పెద్ద సైజు ఆనియన్స్ తీసుకొని ఇలా నిలువుగా కట్ చేసి పెట్టుకోవాలండి. కొత్తిమీర తీసుకున్నాను. తర్వాత కొబ్బరి, వెల్లుల్లిపాయలు, ఎండుమిర్చి ఇవి మనం మిక్సీ చేసుకోవాలి. ఇందులోనే ఉప్పు కారం కూడా వేసుకోవాలి. మీకు ఈ మసాలా ఎలా పట్టుకోవాలో మిక్సీ జార్లో వేసి చూపిస్తాను ఫ్రెండ్స్. స్టవ్ మీద కడాయి పెట్టుకొని ఆన్ చేసుకుంటున్నానండి. ఆన్ చేసుకున్న తర్వాత ఫ్రైకి సరిపడంత ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ కాగిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ ఆవాలు వేసుకున్నాను. ఆవాలు చిటపట అన్నాక ముందుగా మనం ఉప్పు పసుపు నీళ్ళల్లో వేసుకున్న కాకరకాయ ముక్కలను ఇలా బాగా పిసుకుని నీళ్ళన్నీ కూడా ఇలా చేత్తో బాగా పిండుకొని ఇందులో వేసేసుకోవాలి.
ఇలా చక్కగా పిండుకొని అన్నీ వేసుకోవాలి. విత్తనాలు కూడా వేసేసుకోవచ్చు ఫ్రెండ్స్. అవి బాగా వేగి కరకర అంటూ చాలా టేస్ట్గా ఉంటాయి. ఇవి అసలు చేదు అనిపించదు. ఒక్కసారి నేను చూపించిన విధంగా మీరు చేసుకొని కానీ మీరు తిన్నారంటే మరలా ఇదే పద్ధతిలో మీరు చేసుకుంటారు, అంత టేస్ట్గా ఉంటుంది. అలా వేసుకున్న తర్వాత మనం మూత పెట్టకుండా చక్కగా ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్ వీటిని. ఎందుకంటే డీప్ ఫ్రై కాబట్టి మూత అనేది పెట్టకూడదు, అలాగే మగ్గించుకోవాలి. ఇలా కలుపుకొని చక్కగా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మనం స్టెప్ బై స్టెప్ చేసుకున్నామనుకోండి చాలా టేస్ట్గా అనిపిస్తుంది. మధ్య మధ్యలో ఇలాగ కలుపుకుంటూ ఉండాలి, లేదా అడుగు పట్టే ప్రమాదం ఉంటుంది కాబట్టి మనం వేయించాలి కదా అని అలా వదిలేయకూడదు, మధ్య మధ్యలో ఇలా వేయించుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఇలా కొంచెం దోరగా వేగిన తర్వాత మనం ఆనియన్స్ అనేది వేసుకోవాలి. ఇంకొంచెం వే వేగుదాం, అంటే మధ్య మధ్యలో వేగలేదు కదా, ఇంకొంచెం వేయించుకుందాం. చూడండి ఫ్రెండ్స్, ఇలా వేగిన తర్వాతనే మనం మిగతా ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా యాడ్ చేసుకోవాలి. అప్పటి వరకు కూడా సాల్ట్ కానీ ఏమీ కానీ వేయించుకోకుండా మనం ఇలా గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు కూడా వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత మనం ముందుగా నిలువుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని కూడా ఇలా చిదుపుతూ చూడండి చక్కగా మనం చేతితోటి ఇలాగా నలిపి వేసుకుంటే అవి చక్కగా విడతాయి, విడిపోయి అవి కూడా తొందరగా వేగుతాయి. ఒక టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ అనేది యాడ్ చేస్తున్నాను. ఆనియన్స్ వేయించిన తర్వాత సాల్ట్ కూడా వేస్తే ఆ రెండు కూడా బాగా కలిసి బాగా వేగుతాయి. ఈ లోపల మనం మసాలా అనేది రెడీ చేసుకుందాం. కొబ్బరికాయ ముక్కలను, వెల్లుల్లిపాయ, ఎండుమిర్చి అదే జార్లో ఆల్రెడీ మనం ఒక టేబుల్ స్పూన్ వరకు అందులో వేసాం కాబట్టి ఇందులో ఒక ఒక టేబుల్ స్పూన్ వేసుకుందాం. తర్వాత ఎండుమిర్చి వేసాం కాబట్టి కొంచెం ఒక టేబుల్ స్పూన్ కారం, పసుపు, ఇవన్నీ వేసుకొని మిక్సీ చేసుకుందాం. చూడండి, ఇలాగా మనం చక్కగా మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఇందులోనే ఉప్పు కారం అన్నీ కూడా వేసుకొని వెల్లుల్లిపాయ కొబ్బరి కూడా వేసుకొని మనం మిక్సీ చేసుకున్నాం కాబట్టి చాలా టేస్ట్గా అనిపిస్తుంది. ఇలాగా మిక్సీ చేసుకొని పక్కన పెట్టు. చూడండి ఫ్రెండ్స్, ఇలా వేగిన తర్వాత మనం ముందుగా మిక్సీ చేసి పెట్టుకున్న ఈ మసాలా పేస్ట్ని ఇందులో యాడ్ చేసేసుకోవాలి.
చూడండి ఫ్రెండ్స్, ఇలాగ బాగా మనం ఒక ఐదు నిమిషాల వరకు కూడా ఇవన్నీ ఈ మసాలా అంతా కూడా ఈ కాకరకాయ ముక్కలకి పట్టించేంత వరకు కూడా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మగ్గించుకుందాం. చూడండి ఫ్రెండ్స్, ఇలాగ ఒక సిమ్లో పెట్టుకొని, అంటే మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక ఐదు నిమిషాల వరకు కూడా ఇలా మగ్గించుకున్న తర్వాత రెడీ అయిపోయినట్లే. కొత్తిమీరతో గార్నిష్ చేసేసుకోవడమే. కొత్తిమీర కూడా తడి లేకుండా మనం వేయించు వేసుకొని ఒక రెండు నిమిషాలు ఇలా వేయించుకోవాలి ఫ్రెండ్స్. ఈ కొబ్బరికాయ కాకరకాయ ఫ్రై అనేది ఒక రెండు రోజుల వరకు కూడా నిల్వ ఉంటుంది. ఎందుకంటే అన్ని డ్రై ఐటమ్సే వేసాం కాబట్టి అస్సలు పాడవ్వదు, చాలా బాగుంటుంది. సర్వింగ్ బౌల్కి సర్వ్ చేసేసుకుందాం. చూడండి, చాలా యమ్మీగా అనిపిస్తుంది కదా.
అంతే ఫ్రెండ్స్, ఎంతో రుచికరమైన ఆరోగ్యానికి మేలు చేసే కాకరకాయ కొబ్బరికాయ కొబ్బరి పొడి కారం రెడీ అయిపోయింది. మీరు కూడా ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. అసలు చేదనిపించదు ఫ్రెండ్స్, చాలా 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 టేస్ట్గా ఉంటుంది. ట్రస్ట్ మీ, మీరు కూడా సేమ్ నేను చూపించిన విధంగానే ట్రై చేయండి. ఎందుకంటే కొబ్బరి వేసాం, వెల్లుల్లిపాయ వేసాం, కారం ఉప్పు అన్నీ కూడా మనం సమానంగా వేసాం కాబట్టి చేదనిపించదు. మీరు కూడా ట్రై చేయండి. పప్పుచారులోకి చారులోకి చాలా బాగుంటుంది. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక మంచి వీడియోతో మేము ముందుకు వస్తాను. అంతవరకు బాయ్.